కీర్తనల గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు బీదలను కటాక్షించువాడు ధన్యుడు ఆపత్కాలమందు వానిని తప్పించును యహోవా వానిని కాపాడి బ్రతికించును భూమి మీదవాడు ధన్యుడగును వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు మీద యహోవా వానిని ఆదరించును రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు యహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి యున్నాను నన్ను కరుణింపుము నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసియున్నాను అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డమాట లాడుచున్నారు వాడు ఎప్పుడు చచ్చును వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు ఒకడు నన్ను చూడవచ్చిన ఎడలవాడు అబద్ధమాడును వాని హృదయము పాపమును పోగు వాడు బయలువెళ్లి వీధిలో దాని పలుకుచున్నాడు నన్ను ద్వేషించు కూడి నా మీద గుసగుసలాడుచున్నారు నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయ నాలోచించుచున్నారు కుదరని రోగము వానికి సంభవించియున్నదివాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు నేను నమ్ముకునిన నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమే నెత్తెను యహోవా నన్ను కరుణించి లేవనెత్తుమో అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసెదను నా శత్రువు నా మీద ఉల్లసింపక యుండుట చూడగా నేను నీకు ఇష్టడనని తెలియనాయను నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు ఇస్రాయేలు దేవుడైన యహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్థుతింపబడునుగాక ఆమె కీర్తనల గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం మరియు ఒకటి నుండి పదమూడు వచనములు వరకు